అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే 62వ భాగం. అజిలేష్కి 2 వాయిస్ రికార్డులు పంపించాడు సంజయ్. ఆ రెంటిని అందుకున్న తర్వాత అజిలేష్ ఒకదాని తర్వాత ఒకటి విని చాలా దెబ్బతిన్నవాడిలా స్తబ్దుగా ఉండిపోయాడు. కొంత సమయం తర్వాత తన ప్రైవేట్ రూంలోకి వెళ్ళాడు అజిలేష్. అక్కడే మాలతి కూర్చొనుంది. ఏమైంది అజు, అరవింద్తో మాట్లాడావా? లేదు అన్నట్టు తలూపి సంజయ్ నాకు 2 వాయిస్ రికార్డులు పంపించాడు అజిలేష్ అనగానే పిడుగొచ్చి మీద పడ్డట్టు ఒక్కసారిగా వెనక్కి వాలిపోయింది మాలతి. మొదటి వాయిస్ రికార్డ్ ఆన్ చేశాడు అజిలేష్. అందులో మేఘనాని జైలుకి పంపించడానికి ఏర్పాటు చేసిన రూబీ గొంతు వినిపించింది. తను చనిపోయే ముందు చెప్పిందంట. అది కూడా మీ నాన్న వల్లే చనిపోయిందని తెలిసింది. ఆమెకి పొట్లకాయంటే పడదని తెలిసి మీ నాన్న కావాలని తినేలా ఏర్పాటు చేశాడని, ఆ ఎలర్జీ ఎక్కువయ్యి హార్ట్అటాక్తో చనిపోయిందని తెలిసింది. అందులో మా నాన్న తప్పేమీ లేదు, ఏదన్నా ఉంటే అది నా కోసమే చేశారు. మా నాన్న నిజంగా అమాయకుడు అంటూ ఏడ్చేసింది మాలతి. అజిలేష్ మరో రికార్డ్ ఆన్ చేశాడు. అందులో జనార్దన్ గొంతు వినపడుతుంది. అదంతా విన్నాక మాలతి ఇంకా కృంగిపోయింది. సుహాని కిడ్నాప్ చేయటానికి నువ్వు కూడా వాళ్లతో సహకరించావు. డ్రైవర్తో తెలివిగా మాట్లాడి నీ వైపుకి తిప్పుకున్నావు. ఆ తర్వాత వాళ్ళకి కిడ్నాప్ చేసే అవకాశాన్నిచ్చావు. ఇంత జరిగాక మీ కుటుంబాన్ని నాశనం చేయకుండా అరవింద్ ఊరుకుంటాడనుకున్నావా? నీకు లాంటి దానికోసం నేను ఎన్ని రోజులు జీవితాన్ని పాడు చేసుకున్నాను. నీతో కలిసి నువ్వు కోరిందల్లా చేసి పెట్టాను అంటూ లెగిసి అక్కడి నుండి బయటకు వచ్చేశాడు అజిలేష్. పిలుస్తూ వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్ళింది మాలతి. అజిలేష్ పట్టించుకోలేదు. వెళ్తూ ఉండగా అజిలేష్ మొబైల్కి తన యుఎస్ ఫ్రెండ్ నుండి ఒక ఫోటో వచ్చింది. ఆరాటంగా తెరిచి చూశాడు. ఒక బెంచ్ మీద మహిత కూర్చునుంది. లైట్ బ్లూ కలర్ సాటిన్ క్లాత్తో ఉన్న ఫుల్ ఫ్రాక్ వేసుకుని ఎదురుగా ఉన్న చిన్ని కుక్క పిల్లని ముద్దుగా చూస్తూ కనపడింది. అది చూడగానే అజిలేష్కి హాయిగా అనిపించింది. ఇన్ని రోజులు అందరికీ మాలతి అంటే ప్రాణమని, మాలతి అంటే ఇష్టమని చెప్తూ వచ్చాను. కానీ ఇప్పుడు నా మనసెందుకు మహతిని చూస్తుంటే స్పందిస్తుంది? మాలతి కోసం అన్నీ చేస్తూ కూడా నాకు పదే పదే మహిత ఎందుకు గుర్తొస్తుంది అని తన్ని తానే తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ వారం రోజులుగా సంజయ్ అరవింద్ చుట్టూనే తిరుగుతున్నాడు. మేఘనాకి బాలేకపోవటంతో అరవింద్ ఏం చేసుకుంటాడోనని భయంగా ఉంది. తనింటికెళ్ళటం మానేసి అరవింద్ బంగ్లాలోనే ఉంటున్నాడు. అప్పుడే తనకి అజిలేష్ తల్లి ఫోన్ చేసింది. సంజు, అజు కనిపించాడా? వారం నుండి ఇంటికి రాలేదు ఏడుస్తూ అడిగింది అజిలేష్ తల్లి వైష్ణవి. నేను వారం క్రితం మాట్లాడాను. అన్నయ్య గురించి అడిగాడు, మాలతి వాళ్ళ కుటుంబం గురించి అడిగాడు. పర్వాలేదు పిన్ని, మాలతి గురించి నిజం తెలుసుంటుంది. చాలా సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడు కదా, ఇప్పుడు డిప్రెషన్లో ఉండుంటాడు. నేను కూడా ఎప్పుడైనా ఇలాగే ఉంటే తాగుతూ బార్లోనే గడుపుతాను. కంగారేం పడొద్దు, వచ్చేస్తాడు. సంజయ్ ఏడవద్దని సర్ది చెప్పి ఫోన్ పెట్టేశాడు.
నేను నీకు అదే చెప్పాను కదా, ఎందుకంత కంగారు పడతావు పక్కనే ఉండి అన్నాడు భర్త నరసింహ. మీరందరూ అలాగే అంటారు, చూస్తూ ఎలా ఊరుకోమ్మంటారు? అయినా వారం రోజుల నుంచి కనిపించట్లేదంటే ఒకవేళ మహితా దగ్గరికి వెళ్ళాడేమో అనుకుంటూ వెంటనే మహితాకి కాల్ చేసింది. ఇన్ని రోజుల తర్వాత వైష్ణవి నుంచి ఫోన్ రావటంతో ఆశ్చర్యపోయింది మహిత. వెంటనే కాల్ పికప్ చేసింది. అమ్మ మహిత, అజిలేష్ వారం నుండి కనిపించట్లేదు, నువ్వుగాని చూసావా? ఫోన్లో ఏమన్నా మాట్లాడావా? మీ అమ్మ ఎదురు చూస్తుందని వాడికి చెప్పమ్మా అని చెప్తూ ఏడుస్తూనే ఉంది వైష్ణవి. ఆంటీ, ఈ మధ్యలో అజిలేష్తో నేను అసలు మాట్లాడలేదు, కానీ నేను మెసేజ్ చేస్తాను కంగారు పడుతూ చెప్పి ఫోన్ పెట్టేసింది మహిత. వెంటనే మేఘనాకి కాల్ చేసింది. హలో, నేను మేఘనా మేనేజర్ సనాని మాట్లాడుతున్నాను. అవతల వైపు నుండి సనా గొంతు వినిపించింది. మేఘన బిజీగా ఉందా? ఇప్పుడేమీ ఫోన్ ఇవ్వద్దు, తను ఫ్రీ అయ్యాక నాకు ఒకసారి ఫోన్ చేయమని చెప్పండి. సనా సరే అనగానే వెంటనే కాల్ కట్ చేసింది మహిత. అజిలేష్కి వాట్సాప్లో మెసేజ్ చేసింది. అజిలేష్, మీ అమ్మగారు చాలా కంగారు పడుతున్నారు, ఎక్కడున్నా వెంటనే ఇంటికి వెళ్ళండి. అజిలేష్ ఊరికి చివరిగా ఉన్న ఒక బార్లో తన ప్రైవేట్ రూమ్లోని మత్తుగా పడున్నాడు. తన ఫోన్కి ఏదో నోటిఫికేషన్ వచ్చిందని ఓపెన్ చేసి చూశాడు. మహిత పేరు కనిపించేసరికి తాగిన మత్తంతా వదిలిపోయింది. నిజమా కాదా అనుకుని కళ్ళు 2-3 సార్లు నులుముకొని చూశాడు. అది మహితా పేరే. మొదట మసగ్గా కనిపించినా ఆ తర్వాత స్పష్టంగా కనిపించింది. ఏంటా అని ఓపెన్ చేసి చూశాడు. మహితా పేరుని, పంపించిన మెసేజ్ని 2-3 సార్లు తడిమి చూసుకున్నాడు. ఆ మొబైల్లో ఛార్జింగ్ అయిపోతున్నట్టు బీప్ సౌండ్ వచ్చింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఛార్జింగ్ పెట్టాడు. తల్లికి ఫోన్ చేద్దాము అనుకునేలోపు ఫోన్ వెంటనే స్విచ్ ఆఫ్ అయింది. తన తల్లి వల్ల మహిత మళ్ళీ మెసేజ్ చేసింది. అంటే తల్లి ద్వారానే మహితాతో మళ్ళీ మాట్లాడాలి అనుకున్నాడు. సెల్కి ఛార్జింగ్ అవగానే వెంటనే తీసి తల్లికి ఫోన్ చేశాడు. అమ్మా, నేనిక్కడ క్షేమంగానే ఉన్నాను, కంగారు పడకు తల్లితో ప్రేమగా ఓదార్పుగా చెప్పాడు. ఇంటికి త్వరగా రమ్మని ఏడుస్తూనే ఉంది వైష్ణవి. శర్మ ఇంట్లోనే భూమి ఒకరోజు ముందే సంతోషంగా తన లగేజ్తో ఇంటికొచ్చింది. తల్లిని గట్టిగా హత్తుకుంది. ఇల్లంతా తిరిగి చూసుకుంది. తన తాతయ్య రవీంద్రని పలకరించింది. కూతుర్ని ఆనంద శారద సంతోషంగా చూస్తున్నారు. ఏరా, మేఘనాకు కూడా ఫోన్ చేశారా? కుటుంబ సభ్యులంతా కలిసి తీరాల్సిందే. చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళ మామయ్య వస్తున్నాడు. మేఘన తన అత్తకి షేర్స్ అన్నీ రాసిచ్చింది, ఖచ్చితంగా పిలిసే ఉంటుంది అన్నాడు రవీంద్ర. మీనాక్షి నిన్న దయాకర్ వస్తున్నాడని చెప్పిన వెంటనే భూమికి చేశాను, మేఘనాకు కూడా చేశాను, కానీ ఫోన్ కలవలేదు అంటూ అబద్ధం చెప్పేశాడు ఆనంద్. సరే మళ్ళీ చెయ్యి, భూమి వచ్చేసింది, తన అన్నలు తమ్ముళ్ళు కూడా వచ్చేశారు, మహిత ఇక్కడ లేదు, మేఘన కూడా తప్పకుండా రావాల్సిందే రవీంద్ర అనగానే వెంటనే కాల్ చేశాడు ఆనంద శర్మ.
తండ్రి ముందు బోలెడంత ప్రేమని నటిస్తూ, నేను మేఘనా వాళ్ళ ఫాదర్ని మాట్లాడుతున్నాను, ఒకసారి మేఘనాని పిలవండి అవతలి వైపు ఉన్న సనాకి చెప్పాడు. మేఘనా తండ్రి అంటే విలేజ్ నుండి చేస్తున్నారా అడిగింది సనా. పెంచిన తండ్రి కాదు, కన్న తండ్రిని ఆనంద్ శర్మ కోపంగా అన్నాడు. మేఘనాకి మీకు మధ్య మంచి సంబంధం ఉన్నట్టు నాకైతే తెలీదు. మీరిప్పుడు ఎందుకు చేస్తున్నారు? తను చాలా బిజీగా ఉంది, ఫోన్ ఇవ్వటం కూడా కుదరదు. మీరు చెప్పింది చెప్పటం కూడా వీలవ్వదు సనా చెప్పి వెంటనే కాల్ కట్ చేసింది. ఫ్యాన్స్కి ఇండస్ట్రీకి అయితే ఏదో సర్ది చెప్పింది. రిలేటివ్స్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు సనాకి. అవతల వైపు సంభాషణ అంతా చెప్పకుండా ఆనంద్ శర్మ రవీంద్రకి మేఘనా మేనేజర్ మాట్లాడింది, మళ్ళీ ఫోన్ చేయిస్తా అంది అని చెప్పాడు. చూసావా వరుణ్, బిజీగా ఉందంట, ఫ్యామిలీ గ్యాదరింగ్ కూడా రాలేదేమో భూమి వరుణ్ వైపు చూస్తూ వెటకారంగా అంది. వరుణ్ అప్పుడు ఆలోచించటం మొదలెట్టాడు. మేఘనా గురించి 10 రోజుల నుండి పేపర్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఏ న్యూస్ వినలేదు. వరుణ్ ఏదో ఆలోచిస్తున్నాడని అర్థమయ్యి భూమి తన చేతిని పట్టుకొని వెంటనే తన గదిలోకి తీసుకెళ్లిపోయింది. రెండో రోజుకి కుటుంబ సభ్యులంతా కలిశారు. మేఘన రాలేదు. మేఘన విశేషాలు కూడా ఏమీ తెలియలేదు. తన అత్త మీనాక్షి చాలాసార్లు తనకి ఫోన్ చేసింది. ఎప్పుడూ సనానే మాట్లాడేది. తను తిరిగి వెళ్లేలోపు మేఘనాతో ఒక్కసారైనా మాట్లాడాలి అని ఆలోచించుకుంటూ ఉండిపోయింది. ప్లాటినం ప్యాలెస్లో అర్ధరాత్రి వేళ స్టడీ రూంలోని సంజయ్ సోఫాలో పడుకుని డాక్యుమెంట్స్ చూస్తున్నాడు. అరవింద్ చైర్లో కూర్చొని సిస్టంలో ఏదో గమనిస్తూ ఉన్నాడు. అన్నా, వదిన లెగిసే వరకు నేను నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటున్నాను. పడుకో అన్నా. రోజుకి 2 గంటల నిద్ర ఎలా సరిపోతుంది? ఒక్క పూటే తింటున్నావు. నాకు కూడా నిద్ర వస్తుంది. సంజయ్ అరవింద్ని బ్రతిమాలుతూ ఉన్నాడు. అప్పుడే గదిలోకి ఖాళీ పరిగెట్టుకుని వచ్చాడు ఆయాసపడుతూ. బాస్, జనార్దన్ తప్పించుకున్నాడు. మళ్ళీ సుహాబాబుకి ఆదికి డేంజర్ ఏమన్నా ఉంటుందేమో కంగారు పడుతూ అన్నాడు. పక్కనే సోఫాలో కూర్చున్న సంజయ్ గట్టిగా నవ్వాడు. వాడు తప్పించుకుని ఎక్కడికి వెళ్ళలేడులే, వెళ్తే జైలుకెళ్తాడు. తప్పించుకుని తిరిగితే సాతానికి దొరుకుతాడు, ముక్కలు ముక్కలు చేసేస్తాడు. సంజయ్ మాట విని తలూపుతూ, బాస్ మరిప్పుడేం చేయమంటారు అని అడిగాడు ఖాళీ అరవింద్ని. అతను మత్తులో పడున్నప్పుడు బాడీలో ట్రాకర్ పెట్టాను, భయం లేదు. ఆ మాట చెప్పగానే మీరిద్దరూ సూపర్ బాస్ అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఖాళీ. మేఘనాకి తను చేసిన మూవీస్ గురించి ఎంతోమంది ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు. పార్టీలకని సెలబ్రేషన్స్ కని ఇన్విటేషన్స్ వస్తూనే ఉన్నాయి. సనా అన్నిటినీ తోసిపుచ్చుతుంది. అన్ని ప్రమోషన్స్కి మేఘనా విలువ పడిపోకుండా తనతో పాటు నటించిన వాళ్ళని పంపించింది. మేఘనాకి అంతకుముందే గోల్డెన్ బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు వచ్చింది. ఇప్పుడు దాంతోపాటు Golden Phoenix award, Orchid award అంటూ మరో 3 వచ్చాయి. అలా రోజులు గడుస్తూనే ఉన్నాయి. సనా మేఘనా లాంటి ఆర్టిస్ట్ కోసం ఇంటర్వ్యూలు చేస్తూనే ఉంది. కొన్ని రోజుల తర్వాత ఒకనాటి ఉదయం మేఘనా మంచం వెనకాలే అరవింద్ బాధగా నిల్చొని ఉన్నాడు. సంజయ్ ఒక్కసారిగా తలుపు తెరుచుకుని లోపలికొచ్చాడు. నువ్వు రాత్రంతా ఇక్కడే ఉన్నావా అన్నా మళ్ళీ? నేను అనుకుంటూనే ఉన్నాను. నువ్వేం తినట్లేదు కదా, ఈ టిఫిన్ అన్నా తిను. ఇప్పటికీ 3 నెలలు గడిచింది. నువ్వు ఇలానే ఉంటే వదిన లెగిసేసరికి ఏమనుకుంటుంది? నువ్వు వదిన్ని ఎలా చూసుకోగలుగుతావు అంటూ టిఫిన్ తీసి ప్లేట్లో పెట్టి రమ్మని పిలిచాడు. అరవింద్ సరే అని తలూపుతూ ముందుకు అడుగులు వేస్తూ ఉండగా ఒక్కసారిగా వెనక్కి వాలిపోయి కింద పడిపోయాడు. ఆ శబ్దానికి సుహా ఉలిక్కిపడి నిద్ర నుంచి లేచాడు. తండ్రి అలా ఎందుకు పడిపోయాడో అర్థం కాలేదు. సంజయ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి పడిపోయిన అరవింద్ని చిన్నగా లేపి పక్కనే ఉన్న బెంచి మీద పడుకోపెట్టాడు. ఒక్క ఉదుటున వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చాడు. అరవింద్ని టెస్ట్ చేసిన డాక్టర్, మీకు అసలు బుద్ధుందా? 3 నెలల బట్టి సరైన తిండి నిద్ర లేకపోతే మేఘనా కంటే దీనస్థితికొచ్చేస్తారు మీరు. అతను మేఘనా సుహాకి DNA test చేసిన డాక్టర్. అరవింద్ ఏమీ మాట్లాడలేదు. మా అన్నయ్యకి ఎలా ఉంది డాక్టర్? సంజయ్ ఆరాటంగా అడిగాడు. ఏమని చెప్పమంటారు? తిండి లేక ఆయన పేగులు ఎండిపోతున్నాయని చెప్పాలా? నిద్రలేక కళ్ళనరాలు దెబ్బతినే స్థితికొచ్చాయని చెప్పాలా అంటూ సంజయ్ వైపు కోపంగా చూశాడు. అరవింద్ ఏమీ లేనట్టు, ఇంతకుముందు కింద పడనట్టు లెగిసి కూర్చున్నాడు. మామూలుగా మేఘనా దగ్గరికెళ్ళి చేయి పట్టుకుని కుర్చీలో కూర్చున్నాడు. మేఘనాకి బాడీ చెకప్ చేస్తారా? పరిస్థితి ఏంటో చెప్పగలరా? అడిగాడు అరవింద్. డాక్టర్కి కోపం విసుగు రెండూ వచ్చాయి. ముందు మీ ఆరోగ్యం బాలేదు అని అనబోతూ ఉండగా మేఘనా గురించి చెప్పండి అని మధ్యలోనే ఆపి అడిగాడు అరవింద్. డాక్టర్ బాధగా తలదించుకొని, కోమాలోకెళ్ళిన వాళ్ళు మొదటి 3 నెలలే లెగిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ తరువాత మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. ట్రీట్మెంట్ మామూలుగా నడుస్తుంది. బ్రతికున్నంతకాలం మీరు జాగ్రత్తగా చూసుకోవాలంతే. లెగిసే ఛాన్సులు 5% ఉంటాయి. అరవింద్ పరిస్థితి చూసి డాక్టర్ చెప్పలేక చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మేఘన చేయి పట్టుకునే అరవింద్ కుర్చీలో నుంచి లేచి నుదుటి మీద ముద్దిచ్చి, మేఘన సారీ, నా వల్లే నువ్వు ఈ స్థితికొచ్చావు. పెళ్లి చేసుకోను, ప్రేమించను అన్నావు. అప్పుడే వదిలేసుంటే సంతోషంగా ఉండేదానివి. నీ మనసుకున్నంత గట్టితనం నాకు లేదు, బ్రతకాలనిపించట్లేదు. నువ్వు నా బలానివనుకున్నాను, నా బలహీనతవి నువ్వే అని తనలో తానే మాట్లాడుతూ ఏదో గొనుకుతున్నట్టు వెనక్కి వాలి కుర్చీలో కూర్చున్నాడు. మేఘనా చేతిని మాత్రం వదల్లేదు. సుహా వచ్చి అరవింద్ని గట్టిగా పట్టుకున్నాడు. ఇదంతా చూస్తున్న సంజయ్కి పిచ్చెక్కినట్టు ఉంది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
తన గోల్డెన్ వరల్డ్ ఎంటర్టైన్మెంట్కి ఇన్ఛార్జిగా వేరే వాళ్ళని కూర్చోపెట్టాడు. అరవింద్ ఆఫీస్లో పనులు చూసుకుంటూ అరవింద్ని చూసుకుంటూ ఈ 3 నెలలు గడిపేశాడు. ఇప్పుడు అన్న కోసం ఏదన్నా చెయ్యాలి, లేదంటే అన్నని బ్రతికించుకోవటం కష్టం అని ఆలోచిస్తూ అక్కడి నుండి ఒక్క ఉదుట్న పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. సంజయ్ వెళ్ళిన కాసేపటికి శేఖర్, మహతి వచ్చారు. మహతి అరవింద్ని చూసి ఏడ్చేసింది. అరవింద్, నువ్వే నీ కొడుక్కి ఎలా ఉండాలో ధైర్యం చెప్పావు. అలాంటిది నువ్వే ఇప్పుడు ఇలా అయిపోతే ఎలా? మేఘన ఎప్పటికైనా లెగుస్తుంది, మన ఇంటి కోడలుగా ఇంట్లో అడుగు పెడుతుంది అంబికాదేవి చెప్పింది. నేను గుడికెళ్ళి తన జాతకం చూయించాను, తను బ్రతుకుతుంది. అరవింద్కి దగ్గరగా వెళ్ళి ఏడుస్తూ విషయాన్నంతా చెప్పింది. అతనిలో ఏ మార్పు లేదు. శేఖర్ ఏమీ చేయలేక అలానే నిల్చుని చూస్తుండిపోయాడు. ఈ 3 నెలల్లో మేఘనాకి ఈ పరిస్థితి తన వల్లే వచ్చిందని ఎన్నోసార్లు బాధపడుతూనే ఉన్నాడు. సంజయ్ ఇంటికి వెళ్ళినవాడు 10 నిమిషాల్లో తిరిగొచ్చాడు. ఏంటి, నేను లేకుండా అప్పుడే తాగటం మొదలెట్టావా? తనకిష్టమైన గొంతు వినపడగానే అరవింద్ వెనక్కి తిరిగి చూశాడు. సంజయ్ చేతిలో పెన్ రికార్డర్ ఉంది. నువ్వు తాగటం మానేశానన్నావు కదా, అందుకే నేనొక్కడనే తాగుతున్నాను. అది దీక్షిత్ మాట. అరవింద్ ఆరాటంగా లెగిసొచ్చి ఆ పెన్నుని తీసుకున్నాడు. మేఘనా గొంతు పదే పదే వినాలనుంది. వదిన పరిచయమైన కొత్తలో దీక్షిత్ నీ గురించి నిజం చెప్పడానికని బార్కి రమ్మన్నాడు కదా, అప్పుడు మా ఫ్రెండ్ని వాయిస్ రికార్డు చేయమన్నాను. అప్పుడు నిన్ను కూడా వినమంటే నువ్వు పడేయమన్నావు. నేను పడేయకుండా దాచాను. వదిన సుహా కోసమే కాదు, నీ కోసం వచ్చింది. ఇదంతా విను చెప్పి పెన్ రికార్డ్ ఆన్ చేశాడు సంజయ్. మేఘన దీక్షిత్ని అడుగుతుంది. ఒక అమ్మాయి ఒంటి మీద బట్టలు పల్చగా ఉండి మత్తుగా మంచం మీద పడిపోయింది. నువ్వేం చేస్తావు? ఏ మొగాడైనా ఏం చేస్తాడో అదే చేస్తాను దీక్షిత్ అన్నాడు. అసలైన మొగాడు అరవింద్. నిజానికి ఏ మొగాడు మత్తులో ఉన్న అమ్మాయిని అలా చెయ్యడు, నిగ్రహించుకుంటాడు. ఒకవేళ అరవింద్ నన్ను ముద్దు పెట్టుకున్నాడనుకో, పెట్టుకొని అలాంటి అతనితో ముద్దిచ్చుకోవటం నాకు ఇష్టమే. కానీ పెళ్ళైతే చేసుకోను, దానికన్నీ నేను వివరించలేను మేఘన నవ్వుతూ చెప్పింది. ఏంటి, పెళ్లి చేసుకోవు గాని ముద్దు పెట్టుకొనిస్తావా? దీక్షిత్ అరిచాడు. పెట్టుకొని. ఇందాక మత్తులో ఉన్న అమ్మాయి అని చెప్పానే, అది నేనే. నా ఎదురుగా ఉన్నది అరవింద్. అతని కోసం ఎంతమంది ఆడపిల్లలు ఆరాటపడట్లేదు. ఆ వాయిస్ రికార్డంతా విన్నాడు అరవింద్. నిజానికి మేఘనాని అలా చూసేసరికి అరవింద్కి ఒళ్ళు కంపించింది. దగ్గరికి తీసుకోవాలనిపించింది. తన్ని తాను నిగ్రహించుకోవటానికి చాలా సమయమే పట్టింది. అంతా గుర్తు తెచ్చుకున్నాడు అరవింద్. అన్నా, ఇదంతా విన్నావు కదా, వదినికి నువ్వంటే ఎప్పుడో ఇష్టం.
పెళ్ళి ఇష్టం లేదు అంటానికి కారణమేంటో మనకిప్పుడు తెలిసింది కదా. సుహా అంటే చాలా ఇష్టం, అంతకంటే నువ్వంటే కూడా ఇష్టం. సంజయ్ అనేసరికి అరవింద్ ఒక నిమిషం ఆలోచించి గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ పెన్ రికార్డు సంజయ్కి ఇచ్చేశాడు. వెంటనే అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అరవింద్. వెళ్ళిన ఒక అరగంటకి తిరిగొచ్చాడు. తనొచ్చేసరికి నందిత సాకేత్, DNA test చేసిన డాక్టర్తో పాటు అసిస్టెంట్ ప్రణీత్, అరవింద్ తల్లిదండ్రులు, నందిత తండ్రి ఉన్నారు. అరవింద్ ఏం చేస్తున్నాడో సంజయ్కేమీ అర్థం కాలేదు. ఈ 3 నెలల్లో రెడీ అవ్వనంతగా కొత్తగా రెడీ అయ్యి వచ్చాడు. వెనుకే సనా చతురా కూడా వచ్చారు. మిమ్మల్ని అందరినీ సాక్ష్యం కోసం రమ్మన్నాను అంటూ ప్రణీత్ వైపు చూశాడు. అందరూ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ప్రణీత్ తన పాకెట్లో నుంచి ఒక బాక్స్ తీసిచ్చాడు. మరో బాక్స్ చేతిలో పట్టుకొనున్నాడు. పింక్ కలర్తో ఉన్న వెల్వెట్ బాక్స్ ఓపెన్ చేయగానే 2 రింగులు కనిపించాయి. ఒక ఉంగరం మీద అరవింద్ మొదటక్షరం, రెండో ఉంగరం మీద మేఘన మొదటక్షరం ఉంది. నందిత సాకేత్ కళ్ళు పెద్దవి చేసి చూశారు. సంజయ్కి ఆశ్చర్యం, ఆనందం, సంతోషం, బాధ అన్నీ ఒకేసారి కలుగుతున్నాయి. శేఖర్ మహతీలు ఎప్పటికైనా జరగాల్సిందే కాబట్టి చూస్తూ నిలబడిపోయారు. అరవింద్ ఏ అక్షరం ఉన్నా రింగుని తీసి మేఘన ఉంగరపు వేలికి తొడిగాడు. ఆ తర్వాత ప్రణీత్ మరో బాక్స్ని అందించాడు. అది గోల్డెన్ కలర్ వెల్వెట్ క్లాత్తో ఉంది. అది తెరిచి చూడగానే అందులో తాళి కనపడింది. నందిత తండ్రికి పరిస్థితి అర్థమైంది. సంజయ్ రూమ్ని డెకరేట్ చేయడానికి సిద్ధమైపోయాడు. ఈ తాళి మీ అందరి ముందు కట్టేది మ్యారేజ్ సర్టిఫికెట్ కోసం. ఆ తర్వాత మళ్ళీ గ్రాండ్గా చేసుకుంటాము. మేఘన ఖచ్చితంగా లెగుస్తుంది అంటూ వంగి మేఘనా మెడలో తాళి కట్టడం మొదలెట్టాడు. మొదటి ముడికి చేయి వణికింది. రెండో ముడికి ఇలాంటి పరిస్థితుల్లో చేసుకోవాల్సి వస్తుందనే బాధ కలిగింది. మూడో ముడికి మేఘన నా సొంతమైందనే సంతోషం కలిగింది. అరవింద్ మేఘనా మెడలో 3 ముళ్ళు వేశాడు. మేఘనా చేతినందుకొని మోకాళ్ళ మీద కూర్చొని ముద్దిచ్చాడు. చేతిని తిప్పి అరచేతిలో ప్రమాణం చేశాడు. నీ కష్టంలో సుఖంలో నేనెప్పుడూ తోడుగా ఉంటాను. నీ కళ్ళల్లో నా ప్రపంచాన్ని చూసే వరకు నా పోరాటాన్ని ఆపను. నిన్ను బ్రతికించుకోవాలనే ఆశని వదలను. ఈ జీవితానికి నాకు నువ్వే, నువ్వే నా భార్యవి. అరవింద్ చెప్తూ లెగిసి మేఘనా బుగ్గ మీద ముద్దిచ్చాడు. లెగిసి ప్రణీత్ వైపు చూడగానే కొన్ని పేపర్స్ తీసుకుని అరవింద్ చేతికిచ్చాడు. అందులోని మేఘన బంధువుల సమక్షంలో, తన తల్లిదండ్రుల సమక్షంలో వారందరూ చూస్తుండగా పెళ్లి చేసుకున్నట్టు రాసుంది. పైన మేఘన అరవిందుల పేర్లున్నాయి. మొత్తం ఒకసారి చూశాడు. అందర్నీ సాక్షి సంతకాలు చేయమన్నట్టు పేపర్ అందించాడు. ప్రణీత్ అది అందుకొని అందరితో సాక్షి సంతకాలు తీసుకొని ఆ పేపర్ని పట్టుకొని వెళ్ళిపోయాడు. సంజయ్ అప్పటికప్పుడు బయటికెళ్ళి ఆ గదిని అలంకరించడానికి అన్ని సామాన్లు తీసుకొచ్చాడు.
10 నిమిషాల్లో గదంతా అందంగా తయారైంది. గది బయట సనా, సంజయ్, అరవింద్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నారు. సనాకి అరవింద్ వేలుకున్న ఉంగరం చూసేసరికి నిజంగా తను ముట్టుకున్నట్టు అనిపించింది. బిగ్ బాస్ పెళ్లికి తను సాక్షి అవుతుందని కల్లో కూడా ఊహించలేదు. మేఘన ఫోన్కి వచ్చిన కాల్స్ గురించి సనా ఎప్పటికప్పుడు సమాచారం అరవింద్కి అందిస్తూనే ఉంది. బాస్, 3 నెలలు గడిచిపోయింది. ఇప్పటి వరకు అయితే ఏదో సర్ది చెప్పాను. ఇకపై ఏం చేద్దామంటారు? బాధగా అడిగింది సనా. సంజయ్ కూడా చాలాసేపు ఆలోచించాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. గోల్డెన్ వరల్డ్ ఎంటర్టైన్మెంట్ నెమ్మదిగా ఒక్కో అడుగు దిగిపోతుంది. అరవింద్ కాసేపు ఆలోచించి, ఎవరడిగినా ఇప్పట్లాగే వాయిదా వేస్తూ రండి, తర్వాత నెమ్మదిగా వాళ్ళే మర్చిపోతారు. ఆ ఒత్తిడినంతా సనాకి ఎలా భరించాలో అర్థం కాలేదు. కానీ ఇలాంటి పరిస్థితిలో తప్పదు. ఇంకో యాక్ట్రెస్ దొరికే వరకు ఈ ఒత్తిడి భరించి తీరాల్సిందే. సనా అరవింద్ని విష్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. చలికాలం వెళ్ళిపోయింది. ఎండాకాలం వచ్చింది. అది చూస్తుండగానే గడిచిపోయింది. వర్షాకాలం వచ్చింది. ఇండస్ట్రీ మొత్తం నెమ్మదిగా మేఘనాని మర్చిపోయారు. మొదట్లో మేఘనా ఏమైంది అంటూ తన ఫ్యాన్స్ చాలా గొడవ చేశారు. కొన్ని రోజులుగా అబ్రాడ్ వెళ్ళిందని, మరి కొన్ని రోజులుగా చిన్న సర్జరీ ఉందని, రెస్ట్ తీసుకుంటున్నారని ఇలా చెప్తూ సనా సంవత్సరం గడిపేసింది. ఊరికి చాలా చివరిగా వాతావరణం ప్రశాంతంగా ఉన్న చోట, చుట్టూ ఎక్కువగా మొక్కలున్న దగ్గర, ప్రకృతికి చాలా దగ్గరగా ఉండేలా ఒక ఇల్లు తీసుకున్నాడు అరవింద్. అక్కడంతా పల్లెటూరి వాతావరణంలా ఉంటుంది. ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. హాస్పిటల్ నుండి మేఘనాని పెళ్లి చేసుకున్న వెంటనే ఆ ఇంటికి తీసుకొచ్చాడు అరవింద్. తన్ని చూసుకోవటానికి ఒక నమ్మకమైన మనిషిని పెట్టాడు. 25 సంవత్సరాల అమ్మాయి. ఆమెకి పెళ్ళయింది కానీ భర్త నుండి దూరంగా ఉంటుంది. పిల్లలు లేరు. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేక మంచం మీద ఉండే స్థితి వచ్చినప్పుడు ఆ అమ్మాయిని శాశ్వతంగా ఇంట్లో ఉండేలా మాట్లాడుకుంటారు. వాళ్ళ ఆరోగ్యం కుదుట పడ్డాక ఆ అమ్మాయి మరో ఇంటిని వెతుక్కుంటుంది. అందుకుగాను చాలా ఎక్కువ డబ్బుని అందుకుంటూ ఉంటుంది. సోనీ కూడా ప్రతిరోజు వచ్చి ఆయుర్వేదం ట్రీట్మెంట్ చేస్తూనే ఉంది. ఆ అమ్మాయి కూడా మేఘనాని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. అరవింద్ ఆ ఇంటికి రాగానే ఆ అమ్మాయి రమణి ఎదురెళ్ళింది. మేడం ఇవాళ ఎలా ఉన్నారు? అడిగాడు అరవింద్. బాగున్నారు సార్ రమణి చెప్పగానే మెట్లెక్కి పైకి వెళ్ళాడు అరవింద్. షర్టు చేతులు మడుచుకుంటూ వెళ్ళి మేఘనా మంచానికి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. రమణి వేడి నీళ్లు ఒక గిన్నెలో తీసుకుని వచ్చింది. అరవింద్కిచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అరవింద్ లెగిసి ఒక మెత్తటి క్లాత్ తీసుకొని ఆ వేడి నీళ్ల గిన్నెలో ముంచి మేఘన ఒళ్ళు తుడవటం మొదలెట్టాడు.
సంవత్సరం గడిచింది. మేఘనా గాయాలు చాలా వరకు మానిపోయాయి. మిలిటరీ హాస్పిటల్లో ఇచ్చిన మెడిసిన్స్ వల్ల మచ్చలు కూడా తగ్గిపోయాయి. సోనీ ఇచ్చిన ఆయుర్వేదం మందుల వల్ల చర్మం తాజాగా ఉంది. జుట్టు కూడా మేఘనాకి నడుం వరకు పెరిగింది. మేఘన ఒళ్ళంతా తుడిచి పర్పుల్ కలర్ ఫ్రాక్ వేశాడు. దానిమీద మెరూన్ కలర్ చిన్న చిన్న పువ్వులున్నాయి. షూటింగ్కి వెళ్ళొచ్చి అలసిపోయి పడుకున్నట్టుగా ఉంది మేఘన. ఎప్పట్లానే మొహాన్ని తుడిచి జుట్టును సరిచేసి నుదుటి మీద ముద్దిచ్చాడు. ఇలా ప్రతిరోజు సంవత్సరంగా జరుగుతూనే ఉంది. ఈ పనులన్నీ కూడా చేయటానికి కేర్ టేకర్ని పెట్టుకుంటారు. కానీ అరవింద్ అలా రమణికి అప్పచెప్పలేదు. ప్రతిరోజు స్వయంగా మేఘనాని తనే చూసుకుంటున్నాడు. అప్పుడప్పుడు శేఖర్ మహతీలు కూడా వచ్చి చూసి వెళ్తున్నారు. మేఘనాని అరవింద్ అలా చూస్తూ ఉండగా సుహా తలుపు తీసుకొని వచ్చి పరిగెత్తుకుంటూ రాబోయి కాలు తట్టుకుని కింద పడిపోయాడు. చేతిలో ఉన్న పువ్వులన్నీ చెల్లా చెదురుగా పడిపోయాయి. మోకాలి దగ్గర చర్మం కొంచెంగా గీరుకుపోయింది. అరవింద్ గబగబా వచ్చి సుహాని లేపి నిల్చోపెట్టాడు. ఎక్కడికెళ్ళావు? ఏంటా కంగారు? ఇలా కూర్చో, నీకు ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అరవింద్ చెప్పి వెళ్ళి కాటన్ డెటాల్ తీసుకుని వచ్చాడు. అమ్మ కోసం పువ్వులు తీసుకొచ్చాను. పక్కనే పెడితే మంచి స్మెల్ వస్తుంది. అమ్మ తొందరగా లెగుస్తుంది కదా, ఒకవేళ ఇవ్వాలే లెగిస్తే మంచి స్మెల్ ఏది అని అడుగుతుందమ్మ. అరవింద్ కాటన్కి డెటాల్ వేసి మోకాలికి పెడుతూ ఉండగా ఇదంతా మాట్లాడుతూ ఉన్నాడు సుహా. వెంటనే పైకి లేచి నెమ్మదిగా నడుచుకుంటూ మేఘనా దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నాకిప్పుడు 6 ఇయర్స్, ఇంకా కొన్ని మంత్స్ అయితే 7 ఇయర్స్ వచ్చేస్తాయి. ఇంకా ఎప్పుడు లెగుస్తావమ్మా? మేఘనాని చూస్తూ బాధగా అడుగుతున్నాడు సుహా. వెనకాల అరవింద్ వచ్చి దగ్గరికి తీసుకున్నాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.